హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో గోదావరి స్టైల్లో చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ సమ్మర్ సీజన్లో చింత చిగురు ఎక్కువగా వస్తుందండి. దాంతో చాలా వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు అనమాట. పప్పులో వేసుకోవచ్చు, ఈ విధంగా ప్రాన్స్లో కలిపి చేసుకోవచ్చు, ఇంకా చికెన్తో కూడా వండుకుంటారు. వీటిలో మీకు ఏది ఇష్టం అనేది కామెంట్ చేయండి. మరి వీడియో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. అయితే మనం కర్రీ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని శుభ్రం చేసి ఉంచుకున్న హాఫ్ కిలో రొయ్యలు వేసుకుంటున్నానండి. అలాగే ఇందులో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మనం కర్రీ చేసుకోవడానికి ముందుగానే రొయ్యల్ని ఇలా ఎగరపెట్టుకోవడం వల్ల ఇందులో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుందండి. సో దానివల్ల మనకి కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగ ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచితే మనకి వాటర్ అనేవి ఎక్కువగా వస్తాయి. తర్వాత వాటిని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సో రొయ్యలకు ఉప్పు కారం కూడా బాగా పట్టి తినేటప్పుడు కాస్త టేస్ట్గా అనిపిస్తుందండి. చూసారు కదా, మనకి దగ్గర పడిపోయింది, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కర్రీకి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి, హాఫ్ కిలో రొయ్యలకి గాను. వాటిని చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వీటితో పాటుగా రెండు రెమ్మల కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుని one and half teaspoon ఉప్పు వేసుకున్నానండి. ముందుగా మనం రొయ్యల్లో వేసుకున్నాం కాబట్టి ఒక పావు టీ స్పూన్, ఇప్పుడు వచ్చేసి one and half teaspoon వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా వేగిపోతాయి. ఆనియన్స్ వేగేలోగా మనం చింతకూర ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి, లేతది ఉంటుంది కదా అది. సో దీన్ని మనం శుభ్రం చేసి ఉంచుకోవాలన్నమాట. అంటే దీనికి కాడల్లా ఉంటాయి కదా, కొంచెం పెద్దగా ఉంటే కనుక తీసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెద్దగా ఉండేవన్నీ కూడా కాడలు తీసేసుకుని ఓన్లీ ఆకులు మాత్రమే ఉంచుకోవాలి. ఈ చింత చిగురు కూడా మనకి బాగా లేతగా ఉండేదే తీసుకోవాలండి, అదైతేనే కర్రీకి బాగుంటుంది. సో ఇలాగా మనకి ఆనియన్స్ కూడా వేగా లేదా అని చెక్ చేసుకుందాము. ఒక టూ మినిట్స్ పాటు వేగేసరికి కాస్త మెత్తబడ్డాయండి. మళ్ళీ మూత తీసేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుంటే కాస్త కలర్ అనేది చేంజ్ అవుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆనియన్స్ అనేది కొంచెం కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించేసుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా ఒక one teaspoon garam masala powder కూడా వేసుకుని వన్ టీ స్పూన్ కారం వేసుకున్నానండి. ముందుగా రొయ్యల్లో వన్ టీ స్పూన్ వేసాను కాబట్టి ఇక్కడ వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. అప్పుడు కర్రీకి మంచి కలర్ వస్తుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలండి. వాటర్ని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే వాటర్ అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే రొయ్యల్ని వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఓన్లీ రొయ్యలే కాకుండా అందులో గ్రేవీలా వస్తుంది కదా, అంటే ఉప్పు కారం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఆ వచ్చే గ్రేవీని కూడా ఇందులో వేసేసుకుంటే మనకి కర్రీ అనేది రుచిగా ఉంటుందండి. సో అన్నీ కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఈ కర్రీని దగ్గర పడనివ్వాలండి. ఇది దగ్గర పడేలాగా చింత చిగురిని మ్యాష్ చేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను. మనం శుభ్రం చేసి ఉంచుకున్నాం కదా కాడలు లేకుండా, ఆ చింత చిగురు తీసుకుని ఇలా వేళ్ళతో మనం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఓన్లీ ఆకులు మాత్రమే వస్తాయండి. కాస్త ముదురు కాడలు ఏమన్నా ఉంటే కనుక మన చేతిలో ఉండిపోతే తర్వాత తీసేసుకోవచ్చు. సో ఇలా చేసుకునే ప్రాసెస్ అంతా కూడా మనకి కర్రీ దగ్గర పడుతున్న టైంలోనే చేసుకోవాలండి. మనం ముందుగా చేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే అది కాస్త నల్లగా అయిపోతుందండి. అందుకోసం మనం కర్రీలా వేసుకుంటే ముందుగా అప్పటికప్పుడు చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఈ విధంగా మ్యాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఆ పులుపు అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఈలోగా కర్రీ కూడా బాగా దగ్గర పడిపోతుందండి. ఒకసారి చెక్ చేసుకుందాము. ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది చూసారు, సపరేట్ అయిపోయింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న చింత చిగురు ఏదైతే ఉందో అదంతా కూడా పైనుంచి వేసేసుకోవాలండి. ఈ చింత చిగురు అయితే ఎంత తీసుకోవాలనేది మీ ఇష్టం అండి. మీకు పులుపు ఎక్కువగా కావాలనుకుంటే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు, లేదు జస్ట్ ఆ ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకున్నాను. చింత చిగురు వేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో ఇంకొక చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఏమైనా ఉప్పు కారం పడతాయని చెక్ చేసుకుని కావాలంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. అప్పుడు చింత చిగురు ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకి బాగా పడుతుందన్నమాట. ఇంకా మనకి కూడా ఉడుకుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ స్మెల్ తెలుస్తూ ఉంటుంది. చూసారు కదా, ఒక ఫోర్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది బాగా దగ్గర పడిందండి. కొంచెం కూడా వాటరీగా ఉండకూడదు అనమాట, బాగా దగ్గర పడితేనే బాగుంటుంది.
ఇలా మొత్తం నీరంతా కూడా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. సో మనకి గోదావరి స్టైల్లో చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్టే. మరి ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అనేది కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే కనుక ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగొచ్చింది అనేది నాతో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోకి కూడా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.